దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, ఎలా ఉన్నారు? దేవుడు మంచివారై ఉన్నారు. మనమందరం బాగున్నాం. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు మనకు. ఈ దినమంతయు దేవుడు మేలు చేస్తారు మనకు. ఈ దినమంతయు దేవుడు మనకి సహాయం చేస్తారు. ఈ దినమంతయు మన మార్గాలలో తోడై ఉంటారు. మన పనులు, మన ప్రయత్నాలలో దేవుడు సహాయం చేస్తారు. దేవుడు చాలా సందర్భాల్లో వ్రాసి ఉన్నారు కదా ఆయన మాటను, నీవు నమ్మిన ప్రకారం నీకు జరుగునుగాక అని. కనుక మనము దేవుడు మంచివారనే సంగతిని హృదయపూర్వకంగా నమ్మాలి. దేవుని మీద అటువంటి విశ్వాసమును కలిగి ఉండాలి. రండి, ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని యొక్క వాగ్దానం వచ్చిన భాగాన్ని మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక అద్భుతమైన మాటను మనం ఇక్కడ చూడగలం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాక ఉన్నాం, కాకున్న వారం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు ఆయన, కృప కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు. కృప అంటే ఏంటంటే ఏదైతే అర్హత లేదో, ఏదైతే పొందటానికి అర్హత లేదో దానిని అనుగ్రహించినదే కృప. మనం దూరముగా ఉన్నప్పుడు, మనం దూరస్తులు అయినప్పుడు దేవుడు మన ఎడల జాలిపడి ఆయన మహిమను విడిచి దిగివచ్చి ఉన్నాడు. కృప కలిగిన యేసయ్య. చూడండి, ఆయన కృప కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు. ఆయనకి మన మీదంట దినదినము వాత్సల్యత పుట్టుచున్నదంట. మన మీద మనకు కొన్నిసార్లు కోపం పుట్టుతుంది కదా, మన మీద మనకు కొన్నిసార్లు అసహ్యత పుట్టుచున్నది కదా, మన మీద మనకు కొన్నిసార్లు నిరుత్సాహం వస్తున్నది కదా. కొంతమంది యవనస్తులు మరి వారి వారు ఎందు నిమిత్తమై భూమి మీదకి వచ్చి ఉన్నారనే సంగతిని కూడా గురి ఎరగక, గమ్యం ఎరగక జీవిస్తూ ఉంటారు. ప్రియ యవన బిడ్డ, యవనస్తుడా, యవనస్తురాలా, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. దినదినము ఆయన యొక్క నూతనముగా, ఆయనకు నూతనముగా మన మీద ప్రేమ పుట్టుచున్నది, వాత్సల్యత పుట్టుచున్నది.
చూడండి, ఈ దినము మరొక దినము ప్రభు సన్నిధిలో గడుపుతున్నామంటే, ఈ మాటలు మనం వింటూ ఉన్నామంటే, ఈ దినము కూడా దేవుని యొక్క వాత్సల్యత మనకి ఎంతో అవసరమై ఉన్నది. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. ఆయన నూతనముగా దినదినమంట నూతనంగా వాత్సల్యత మన పట్ల చూపుచున్న దేవుడు. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. ఈ లోకంలో ఎవరు నమ్మగలం అంతగా? ఈ లోకంలో ఒకవేళ ఎవరిని అంతగా నమ్మినా వారు మనుషులే. కనుక వారి యొక్క మాటలను బట్టి, వారి యొక్క క్రియలను బట్టి, వారి యొక్క పద్ధతులను బట్టి అంతగా నమ్మటం పొరపాటేమో అనుకుంటారు కదా కొన్నిసార్లు. దేవుడు మంచివారు, దేవునిని ఎంతైనా నమ్మొచ్చు, ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు. కనుక నిన్నెంతో దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్న ఆయన ఎంతగానో వాత్సల్యత చూపుచున్నారు నీ పట్ల. నీవంటే దేవునికి ఎంతగానో ఇష్టం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వైపు తిరిగి ఉన్నావా? అయితే దేవునికి స్తోత్రం. ఇంకనూ ఆయన మాటని అర్థం చేసుకోలేక ఉన్నావా? అయితే ఇప్పుడే దేవుని హృదయాన్ని, దేవుని మనస్సును ఎరిగి ఒక అడుగు దేవుని వైపు, దేవుని వైపు తిరుగు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. నీ యొక్క బాధల బలహీనతల్లో, కష్ట నష్టాల్లో ఆయన నిన్ను విడిపించడానికి సమర్థుడు, శక్తిగల దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవుడు ఇట్టి మాట నీ హృదయంలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మీకు మేలు చేయునుగాక. ఆమేన్.